గత వైసీపీ హయాంలో జరిగినటువంటి అనేక అవకతవకలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. దానికి సంబంధించి కొంతమంది ప్రభుత్వ అధికారుల్ని ప్రభుత్వం సస్పెండ్ చేసుకుంటూ వాళ్ళ మీద విచారణ చేసుకుంటూ వస్తుంది. అయితే తాజాగా గెడ్డం గ్యాంగ్ అనగానే మనకు తెలుసు కొడాలి నానికి చెందినటువంటి బ్యాచ్. ఈ Geddam gang GAD, general administration department, ఇది ఎంటైర్ ప్రభుత్వానికి ఒక గుండెకాయ వంటి విభాగం. మనకి ఇప్పుడు కూడా చూడండి, తాజాగా కొంతమంది ఐఏఎస్ అధికారుల్ని సస్పెండ్ చేస్తే వాళ్ళని జిఏడిలో రిపోర్ట్ చేయమని ఆదేశించారు అంటారు. అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, అలాగే వారికి సంబంధించినటువంటి ఆర్డర్స్ అన్నీ కూడా GAD పేరు మీదగానే వస్తాయి. సో అలాంటి జిఏడిలో ఒక విభాగం ఉంటుంది. ఏంటది? ప్రోటోకాల్ విభాగం. ఆ ప్రోటోకాల్ విభాగాన్ని తమ గుప్పెట్లో పెట్టుకుని ఇష్టానుసారం చెలరేగిపోయింది ఈ గెడ్డం గ్యాంగు. భారీ అవినీతి అక్రమాలు ఎప్పటి వరకు ఏంటంటే చేసిన పనిలో ఎక్కువ మొత్తం తీసుకోవడం చూసాం. అసలు పని చేయకుండానే అవినీతి చేసినటువంటి కార్యక్రమం ఇందులో జరిగింది. సాధారణంగా ఏంటి, ఒక కోటి రూపాయల ప్రాజెక్ట్ని 2 కోట్లు 3 కోట్లు చేసి దోపిడీ చేసిన సంఘటనలు మనం ఇప్పటి వరకు చూస్తుంటాం. కానీ అసలు రూపాయి కూడా పెట్టకుండానే, అటు ఎటువంటి పని చేయకుండానే దాని పేరు మీద నెల నెలా బిల్లులు వసూలు చేసినటువంటి ఘటన ఇప్పుడు ప్రోటోకాల్ విభాగంలో జరిగింది. ఏంటి ప్రోటోకాల్ విభాగం ఏం చేస్తుంది? ప్రోటోకాల్ విభాగం అంటే ఆ క్యాబినెట్ మినిస్టర్లకు కానివ్వండి, ఐపీఎస్లకు కానివ్వండి, ఐఏఎస్లకు కానివ్వండి, లేదా ఇతర ప్రముఖుల వివిఐపీలు అంటాం కదా. సో ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ కొంతమంది ప్రముఖులు వస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అమరావతికి సంబంధించి సింగపూర్ నుంచి కొంతమంది ప్రతినిధులు వచ్చారు. అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కొంతమంది ప్రభుత్వ అధికారులు మన రాష్ట్రంలో కొన్ని పరిశీలించడానికి వస్తారు. అలాగే పోలవరం ప్రాజెక్టును పరిశీలించడానికి అటు ఢిల్లీ నుంచి నిపుణులు వచ్చారు, ఐఐటి మద్రాసు నుంచి నిపుణులు వచ్చారు. సో ఇలా వీళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి ప్రోటోకాల్ ప్రకారం వాహనాలు ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం వద్ద సరిపడినన్ని వాహనాలు లేనప్పుడు ఏం చేస్తుందంటే కాంట్రాక్టర్కి ఇస్తుంది. ఈ మొత్తాన్ని కూడా కాంట్రాక్ట్ రూపంలో, టెండర్ల రూపంలో పిలిచి ఇచ్చేస్తుంది. అది ఎలా ఉంటుందంటే అది రోజుల వారీగా ఉండొచ్చు, నెలల వారీగా ఉండొచ్చు, లేదా ఏడాదిల వారీగా ఉండొచ్చు. అంటే దాని అవసరాన్ని బట్టి తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐఏఎస్ అధికారికి పూర్తిగా కారు కావాలనుకోండి, ఏడాది లెక్కన తీసేసుకుంటారు. లేదు టెంపరీగా వచ్చినటువంటి కొంతమందికి ఆ వారానికో నెల రోజులకో కావాలనుకోండి, ఆ ప్రాతిపదికన తీసుకుంటారు. సో అలాగా ఏంటనేది ప్రభుత్వ రిక్వైర్మెంట్ని బట్టి తీసుకుంటారు. అయితే దీనికి కొన్ని నామ్స్ ఉంటాయి. ఒక టెండర్ విధి ఇచ్చేటప్పుడు ప్రభుత్వానికి కొన్ని నామ్స్ ఉంటాయి. ఏంటంటే మరీ ఓల్డ్ వెర్షన్ కార్లు అవి ఉండకూడదు, ఆ పికప్ ఉండి ఉండాలి, అలాగే అవన్నీ కూడా లైసెన్సులతో సహా అన్ని క్లియర్గా ఉండి ఉండాలి, ఆ నైపుణ్యం కలిగినటువంటి డ్రైవర్లు, ఇలా రకరకాల ఆంక్షలు ఉంటాయి. వాటన్నిటిని తరువాత టెండర్ల రూపంలో పిలుస్తారు. ఇక్కడే గెడ్డం గ్యాంగ్ చక్రం తిప్పింది. టెండర్లు ఏమో అందరికంటే తక్కువ ధరకు తగ్గించుకుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ రోజుకు 100 కిలోమీటర్ల చొప్పున తిరగాలి, ఒక వాహనం నెల రోజులు కావాలన్నాం అనుకోండి, అందరూ నెలకి 2 లక్షలు అడిగితే వీళ్ళు 1,00,000 రూపాయలు అడుగుతారు. సగానికి సగం తగ్గించో లేదా ఇతరుల మీద తగ్గించో అడుగుతారు. సాధారణంగా ప్రభుత్వం కొటేషన్ ఎవరికి ఇస్తుంది? తగ్గించి ఇచ్చిన వాళ్ళకి ఇస్తుంది. సరే, తగ్గించి తీసుకుంటే మనకి ఇబ్బంది ఉంది, ఎంత తక్కువకి ఎలా చేస్తున్నారని మనకు అనుమానం రావచ్చు. తీసుకున్న తరువాత వీళ్ళ దందా మొదలవుతుంది. ఏంటో తెలుసా? అసలు అక్కడ కారే ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ AP 39 FR 1313 అనే ఒక వాహనానికి నెలకి 2.5 లక్షల రూపాయలు వసూలు చేసినట్టుగా GADలో బిల్లులు ఉన్నాయి. అసలు ఏంటి ఈ వాహనం 2.5 లక్షల రూపాయలు వసూలు చేసేంత గొప్పతనం ఏముంది? లేటెస్ట్గా వచ్చినటువంటి కొత్త వాహనాన్ని ఏమన్నా పెట్టారా అని అనుమానం వచ్చి ఆ వాహనాన్ని చెక్ చేస్తే అది బుల్లెట్ వాహనం. ఆ బుల్లెట్ వాహనానికి నెలకు 2.5 లక్షల రూపాయలు అద్దె రూపంలో వసూలు చేసింది గవర్నమెంట్ నుంచి. అలాగే ఏడాదే వసూలు చేశారో రెండేళ్ళు వసూలు చేశారో పూర్తి స్థాయిలో తెలియకపోయినప్పటికీ కూడా 2.5 లక్షలు అంటే మనకు కొత్త బుల్లెట్ వస్తుంది. ఆడు ఒక నెలలో వసూలు చేసినటువంటి మొత్తానికి ఒక కొత్త బుల్లెటే వస్తుంది. ఒకవేళ ప్రభుత్వ అధికారి బుల్లెట్ కోరుకున్నాడేమో ఆ పెట్టుండొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఆ డబ్బులు పెడితే కొత్త బుల్లెటే వస్తుంది. మరి అలా 2.5 లక్షల చొప్పున ఏడాది పాటు వసూలు చేస్తే అది ఒకటి. రెండోది, కార్లు కూడా కొన్ని నెంబర్లు పరిశీలిస్తే ఎప్పుడైతే ఇది వాహనం కాదు బుల్లెట్ అని తేలిందో అసలు GADలో ఇచ్చినటువంటి వీళ్ళు కారు నెంబర్లు ఇస్తారు. సాధారణంగా ఇచ్చినప్పుడు మన వాస్తవానికి ఏంటంటే GAD అధికారులు దాన్ని ఫిజికల్గా పరిశీలించాలి, చెకప్ అంతా అంటే కండిషన్ అంతా బాగుందని ఒప్పుకోవాలి. ఆ కార్లు కూడా ఏంటంటే 4-5 ఇయర్స్ కంటే ఎక్కువ ముందు కొన్న కార్లు అయితే తీసుకోరు సాధారణంగా. అందులోనూ కొన్ని బ్రాండ్ న్యూ కార్లకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే IAS, IPS లేదా క్యాబినెట్ మినిస్టర్లకు కూడా ఒకసారి అవసరం అవుద్ది. సో ఆ స్థాయి ఉన్న వాళ్ళకి కావాలి అంటే ఖచ్చితంగా ఏం చేస్తారంటే బ్రాండ్ న్యూ కార్లే తీసుకుంటారు. అంతేగాని ఎప్పుడో ఓల్డ్ వెర్షన్ కార్లను వాళ్ళు యూజ్ చేయరు, ఒప్పుకోరు. కానీ ఇక్కడ 2004, 5, 2000 సంవత్సరంలో తయారైనటువంటి కార్లను కూడా ఇందులో పెట్టారు. వాస్తవానికి ఆ కార్లు ఎవరు వాడరు. అంటే లేని కార్లకు వీళ్ళు బిల్లు వసూలు చేశారు. నీకు బుల్లెట్ బైకే 2.5 లక్షలు వసూలు చేశారంటే కార్లకి ఎంత వసూలు చేసి ఉంటారు? ఇలా GADలో ఈ ప్రోటోకాల్ విభాగాన్ని అడ్డం పెట్టుకుని నెలకు 1.5 కోట్ల నుంచి 2 కోట్ల రూపాయలు, ఒక నెల పెరగవచ్చు, ఒక నెల తగ్గొచ్చు, 1.5 కోట్ల నుంచి 2 కోట్ల రూపాయల పాటు వసూలు చేశారు. దీనికి సంబంధించినటువంటి కొన్ని బిల్లులు కూడా మాయం చేసేసారు. పూర్తి స్థాయి వివరాలను సేకరిద్దాం, అసలు ఏంటి దీని కథ అని పరిశీలిద్దామంటే అక్కడ ప్రభుత్వం నుంచి బిల్లులు చెల్లింపులు చేశారు, కానీ దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏమీ లేవు. రెండోది ఏంటంటే ఎవరైతే ఈ కాంట్రాక్టర్ ఉంటారో, అంటే ఈ కార్లకు సంబంధించి టెండర్ దక్కించుకున్న వ్యక్తి ఉన్నాడో, ఈ రేట్లో 2.5% స్టేట్ GST, ఆ 2.5% సెంట్రల్ GST, 5% GST అనేది ఖచ్చితంగా చెల్లించాలి.
అయితే ఈ 5%ని జిఎస్టీ నేను చెల్లించాలి అని చెప్పి అసలు మీద 5% అయితే తీసుకుంటున్నాడు. తీసుకున్న తర్వాత అటు కేంద్రానికి కానీ ఇటు రాష్ట్రానికి కానీ జిఎస్టీ చెల్లించట్లా. ఎందుకు చెల్లించట్లేదు అన్నాము అంటే జిఎస్టీ పేరు మీద తీసుకున్నప్పుడు ఆ జిఎస్టీ నెంబర్ను అక్కడ మెన్షన్ చేయాలి. అప్పుడు వెరిఫై చేస్తే ఆ జిఎస్టీ నెంబర్ మీద వీళ్ళు 2.5% స్టేట్కి, 2.5% సెంట్రల్కి కడుతున్నారా లేదా అనేది తెలుస్తుంది. కానీ జిఎస్టీ పేరు మీద మేము డబ్బులు తీసుకున్నామని ఉంటుంది తప్ప ఆ జిఎస్టీ నెంబర్లు అక్కడ ఉండవు. అంటే తీసుకున్నటువంటి సదరు వ్యక్తి జిఎస్టీలు చెల్లించట్లేదు. ఎందుకు చెల్లించట్లేదని ఏ ప్రభుత్వ అధికారి కూడా అడగట్లేదు. ఎందుకని అడగట్లేదంటే గెడ్డం గ్యాంగు ఈ ప్రోటోకాల్ విభాగంలో కొంతమందిని తమ గుప్పెట్లో పెట్టుకుని, నేను మొదట్లో చెప్పా తక్కువకే టెండర్ పాడతారని చెప్పా. ఎందుకు తక్కువకే టెండర్ పాడుతున్నారు, ఎలాగిస్తున్నారు అంటే లేని వాహనాలు కూడా బిల్లులు వసూలు చేస్తారు కాబట్టే తక్కువకు పాడుతున్నారు. వీళ్ళకి తెలుసు, అన్నీ తెలిసే అనుమతులు ఇస్తున్నారు. ఫిజికల్గా వెరిఫై చేయాలి, వాటిని అన్నింటినీ కూడా చెకప్కు పంపాలి, అవి రన్నింగ్లో ఉన్నాయా లేదా గమనించాలి. ప్రోటోకాల్కి ఎవరికైతే ఒక పర్సన్కి ఆ వాహనం కేటాయించిన తర్వాత అది పూర్తిగా స్మూత్గా రన్ అవుతుందా లేదా చూడాలి. అలాగే వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నటువంటి కిలోమీటర్లు అది తిరిగిందా లేదా అనేది వెరిఫై చేయాలి. సో ఇదంతా కూడా ప్రోటోకాల్ విభాగం యొక్క బాధ్యత. కానీ ఇవేవి కూడా పట్టించుకోవట్లేదు. మనం ఒకరికి కారు ఇచ్చామని చెప్తున్నారు కానీ వాళ్ళకి ఇచ్చారా లేదో కూడా తెలియదు. ఇందులో ఇంకో విచిత్రం ఏంటంటే కొన్ని కార్లను పరిశీలిస్తే అవి సొంత కార్లు వాళ్ళవి. ఫర్ ఎగ్జాంపుల్ ఐఏఎస్ ఐపీఎస్లకు కానివ్వండి, లేదా క్యాబినెట్ మినిస్టర్లకు కానివ్వండి, ఆ వాళ్ళకు ఉన్నటువంటి సొంత కార్లను లేదా ఇతర అధికారులకు ఉన్నటువంటి సొంత కార్లను వీళ్ళు తిప్పినట్టుగా అందులో చూపించుకోవడం ఇంకా దౌర్భాగ్యమైన పరిస్థితి. మీకు అర్థమైందా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక అధికారి అనుకోండి, నాకు ఒక ఏడాదికి ప్రోటోకాల్ ప్రకారం కారు ఇచ్చినట్టుగా చూపిస్తారు. ఆ కారు నెంబర్ ఏం చేస్తారు, నా సొంత కారు నెంబర్ వేసేస్తారు అందులో. అంటే సంబంధిత కాంట్రాక్టర్ నా కారు ఇవ్వడు, కానీ నా కారు నెంబర్ తీసుకెళ్ళి అందులో వేసేస్తాడు. అప్పుడేమవుద్ది, డబ్బులేమో ఆయన తీసుకుంటాడు, నా సొంత కారులో నేను తిరుగుతా. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలుగా ఏదైతే అవకాశం ఉందో అన్ని అవకాశాలను ఉపయోగించుకుని నెలకు 1.5 కోటి నుంచి 2 కోట్లు అంటే ఒక ఏడాది వసూలు చేస్తే ఎంత అవుతుంది, 5 ఏళ్ల పాటు ఇలా వసూలు చేస్తే ఎంత అవుతుందో ఒకసారి ఆలోచించండి. పాత కార్లు ఇందులో పెడతారు, జిఎస్టీలు చెల్లించరు, అసలు కొన్ని చోట్ల కార్లే ఉండవు, లేని కార్లకు ఉన్నట్టుగా బిల్లులు వసూలు చేస్తారు. కానీ ఎక్కడా కూడా అధికారులు పట్టించుకోరు. ప్రోటోకాల్ విభాగం దీన్ని నిశితంగా పరిశీలించాలి. నిజంగా గెడ్డం గ్యాంగ్ ఆధీనంలో అది లేకపోయి ఉంటే ఒకసారి కాకపోతే ఒకసారి దొరుకుతారు. ఒరే బాబు నువ్వు కారు అన్నావు, ఇక్కడ బుల్లెట్ ఉంది, ఇదేం పద్ధతి, ఇది కాదు కదా కరెక్ట్ అని అడగాల. నువ్వు జిఎస్టీ అని డబ్బులు తీసుకుంటున్నావు, నువ్వు జిఎస్టీ చెల్లించట్లేదంటేనే అడగాల. నువ్వు ఫలానా అధికారికి కారు అన్నావు కానీ అది వాళ్ళ సొంత అధికారి కారు లాగా ఉంది కదా అక్కడ అని అడగాలి. వీటన్నిటిని ఆర్టీఏ ఆఫీస్కి పంపితే, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి పంపితే కొన్ని నెంబర్ల మీద అసలు ఆ వెహికల్స్ లేవు.
కొన్ని నెంబర్లు వాళ్ళు వేశారు, ఆ నెంబర్స్ మీద ఏ వెహికల్ కూడా లేవు. కొన్ని నెంబర్స్ ఏమో 2000 సంవత్సరానికంటే ముందున్నటువంటి వెహికల్స్, ఆ వెహికల్స్ సాధారణంగా ఏ అధికారి వాడడు, కానీ ఇక్కడ వీళ్ళు వాడించినట్టుగా చూపించారు. ఎందుకని న్యూ వెహికల్స్ నెంబర్లు వేయలేదు అంటే న్యూ వెహికల్స్ నెంబర్స్ అయితే ఈజీగా పట్టుకుంటారు, అదే ఓల్డ్ వెహికల్ నెంబర్లు వేస్తే పట్టుకోరు, వెనక్కి గతానికి ఉంటుంది. కానీ దీని అధికారులు ముందు పసిగట్టి పట్టుకోవాలి, కానీ పట్టుకోవాలి. ఎందుకంటే ఓల్డ్ అనేటప్పటికి జిల్లాకు ఒక నెంబర్ ఉండేది, మనకు ఐడియా ఉండే ఉంటుంది. ఆ AP 39, AP 37, AP 35 అలాగా జిల్లాకు ఒక నెంబర్ ఉండేది గతంలో. సో దాన్ని బట్టి అర్థమైపోయింది 16, 18, 17 నెంబర్లు ఉండేవి. సో ఇవేవి కూడా అధికారులు పట్టించుకోలేదు, ప్రోటోకాల్ అధికారులు. ఎందుకంటే ఇదంతా కూడా గెడ్డం గ్యాంగ్ చేతిలో నడిచింది. సో ఈ స్కామ్ని ఇప్పుడు బయటికి తీయాలి. ఇది 100 కోట్లు స్కామా, 1000 కోట్లు స్కామా, లేదా అంతకు మించిన స్కామా అనేది బయటికి తీస్తేనే కానీ తెలియదు. లేని విభాగానికి లేని వాటికి ఉన్నట్టుగా బిల్లులు సృష్టించి వసూలు చేశారు అంటే ఆశ్చర్యం కలుగుతుంది. నేను అందుకే చెప్పా ఇందాక, ఏదైనా ఒక ప్రాజెక్టు నిర్మించి దానికి అయిన దానికంటే అదనంగా తీసుకుంటే అదొక రకమైన స్కాము, లేదా నాణ్యత తగ్గించి మెటీరియల్ వాడి తీసుకుంటే పోనీ అదొక రకమైన స్కాము. కానీ అసలు ఇక్కడ లేని వాటికి ఉన్నట్టుగా బిల్లులు వసూలు చేయటం, బైక్ పేరు మీదేమో కార్లను చూపి అక్కడ బిల్లులు వసూలు చేయటం, పాత కార్లను చూపటం, లేని కార్లకు ఉన్నట్టుగా సృష్టించటం, అసలు ఎవరికి ఇచ్చారో ఎందుకు ఇచ్చారో కూడా స్పష్టంగా రాయకపోవటం, ఒక ఐఏఎస్కి ఇచ్చారా, ఐపీఎస్కి ఇచ్చారా, క్యాబినెట్ మినిస్టర్కి ఇచ్చారా, లేదా క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి ఇతర వ్యక్తులు ఉంటారు. ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నటువంటి ఆ AP 39 ఆ FR 13131 1313 number ఉంది, అదేంటి బుల్లెట్, కానీ అదొక సలహాదారుడు వాడాడు. సలహాదారుడికి కారు రూపంలో చూపించారు, కానీ అది బుల్లెట్ బండి. ఆ సలహాదారుడు ఎవరనేది బయటికి రావాలా, పలానా సలహాదారుడికి పలానా నెంబర్ వెహికల్ మేము పురమాయించాం. సాధారణంగా ఎక్కువగా సలహాదారులు కానివ్వండి, లేదా క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి పదవులు ఉంటాయి, కొన్ని చైర్మన్ పదవులు కూడా ఉంటాయి, వారికి కూడా ప్రోటోకాల్ ప్రకారం వాహనాలు కేటాయిస్తారు. కేవలం ఐఏఎస్, ఐపీఎస్, క్యాబినెట్ మినిస్టర్లే కాదు, ఆ హోదా ఉన్నటువంటి పదవులు చాలా ఉంటాయి రాష్ట్రంలో. నామినేటెడ్ పదవులు ఉంటాయి అవన్నీ. ఇప్పుడు టీటీడీ చైర్మన్ దగ్గర నుంచి తీసుకుంటే చాలా నామినేటెడ్ పదవులు ఉంటాయి. సో వాటన్నిటికీ కూడా ప్రోటోకాల్ ప్రకారం వాహనాలను కేటాయించాలి. అవి గవర్నమెంట్ దగ్గర లేనప్పుడు టెండర్ రూపంలో కేటాయిస్తారు. వాటిని ఈ విధంగా గతంలో సలహాదారుల పేరు రూపంతో కూడా వసూలు చేశారు. ఇది కనపడని భారీ స్కాము, ఎవరు ఊహించను కూడా ఊహించరు. స్కాముల్లో చాలా రకాలు ఉంటాయని తెలుసు, కానీ ఈ రకంగా స్కామ్ చేయొచ్చని ఎవరికి కూడా తెలియదు. కానీ గెడ్డం గ్యాంగు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇలాంటి స్కాములు పాల్పడింది. ఆ కార్లు లిస్ట్ అంతా చూస్తే కనీసం అందులో ఆ ఏవి కారులో ఏవి మోటార్ సైకిల్లో కూడా తెలియని పరిస్థితి. ప్రత్యక్షంగా ఫిజికల్గా వెరిఫై చేస్తే అప్పుడు కానీ ఆ బండారం బయటపట్ల. కొన్ని కార్లు ఏంటి అనేది కంపెనీ కూడా మెన్షన్ చేయట్లా. కొన్నేమో తప్పుడు కంపెనీ, వాళ్ళేమో ఎప్పుడో పాత ఇన్నోవా పెడతారు. ఇప్పుడు క్రిస్టా తీసుకున్నాం, లేటెస్ట్ వెర్షన్ క్రిస్టా కదా, ఆ నెంబర్కి ఇక్కడ క్రిస్టా అని రాస్తారు, కానీ అది పాత ఇన్నోవా వాహనం. అంటే ఆ వాహనాన్ని ఎవరికి కేటాయించరు, కేటాయిస్తే దొరుకుతారు, అడుగుతారు కదా పలానా వ్యక్తి, ఒరే బాబు నాకు క్రిస్టా అన్నారు, నాకు ఇన్నోవా వాహనం ఇచ్చారేంటి అని అడుగుతారు కదా. సో అలాగా అడగరు, ఎందుకనంటే అక్కడ ఆ వాహనం ఉండదు కాబట్టి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలుగా ఈ ప్రోటోకాల్ విభాగంలో అయితే స్కామ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడే ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. దీని మీద పూర్తి స్థాయి విచారణ చేస్తే గెడ్డం గ్యాంగ్లో దీని వెనక చక్రం తిప్పింది ఎవరు, ప్రభుత్వ అధికారుల్లో దీనికి సహకరించింది ఎవరు అనేది మొత్తం బయటపడే అవకాశం ఉంది.